Hello friends, welcome back to our channel. గ్రామీణ స్థాయిలో పనిచేయడానికి అసిస్టెంట్ ఉద్యోగాలకి ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్తో నోటిఫికేషన్ రిలీజ్ అయింది. చాలా తక్కువ పోటీ ఉంటుంది, 30,000 ప్లస్ శాలరీ ఉంటుంది. కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం. తప్పకుండా వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి. వీడియోకి ఒక 200 ప్లస్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను కాబట్టి చూస్తున్న వాళ్ళు లైక్ చేయడంతో పాటు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. మరి డీటెయిల్స్ అయితే చూద్దాము. చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్గా చెప్పొచ్చు. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక చూడండి, ఇక్కడ మనకు Indian Institute of Technology Goa నుంచి అయితే మనకి ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మనం చూసుకున్నట్లయితే కనుక నాన్ టీచింగ్ స్టాఫ్ అనే జాబ్స్ అయితే రిలీజ్ చేశారు. ఓకేనా? నాన్ టీచింగ్ విభాగం ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రం ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఆల్ ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా ఎలిజిబుల్ అని చెప్పి నోటిఫికేషన్ డీటెయిల్స్లోనే క్లియర్గా మెన్షన్ చేశారు. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. All Indian citizens, male and female candidates apply చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు మల్టిపుల్ జాబ్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనకు అసిస్టెంట్ రిజిస్ట్రార్ జాబ్స్, అలాగే టెక్నికల్ అసిస్టెంట్ కెమిస్ట్రీ, అలాగే టెక్నికల్ అసిస్టెంట్ సిఎస్సి, అలాగే టెక్నికల్ అసిస్టెంట్ ఫిజిక్స్, అలాగే టెక్నికల్ అసిస్టెంట్ మెకానికల్ అని చెప్పేసి పలు రకాల ఉద్యోగాలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఏజ్ విషయానికి వచ్చినట్లయితే కనుక మనకి కొన్ని జాబ్స్కి సంబంధించి 18 నుంచి 27 ఇచ్చారు. అలాగే అసిస్టెంట్ రిజిస్ట్రార్ అనే జాబ్స్కి సంబంధించి 42 ఇచ్చారు. ఓకేనా? సో జనరల్ వేకెన్సీస్ కూడా ఉన్నాయి కాబట్టి ఎవరైనా అప్లై చేయొచ్చు. ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంది. మిస్ అవ్వకుండా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. మరి వీటికి సంబంధించిన అప్లికేషన్స్ అనేవి ఎప్పటి నుంచి పెట్టుకోవాలి అని చెప్పేసి చూసుకున్నట్లయితే అప్లికేషన్స్ అనేవి మీరు ఆన్లైన్ విధానంలో వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో మీరు పెట్టుకోవాలి. సో దీనికి సంబంధించి జనవరి 30 నుంచి ఫిబ్రవరి 20 వరకు కూడా మీరు అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు. అఫీషియల్ వెబ్సైట్ లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ అలాగే కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. అక్కడి నుంచి మీరైతే అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే కనుక చూడండి, ఇక్కడ మనకు అసిస్టెంట్ రిజిస్ట్రార్ ఉద్యోగాలకు సంబంధించి మాస్టర్స్ డిగ్రీ అయితే అడుగుతున్నారు, 55% మార్క్స్. అయితే దీనికి సంబంధించి ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు 6 ఇయర్స్ పాటు. ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి, ఎక్స్పీరియన్స్ లేకుండా అప్లై చేసుకోవడానికి మిగతా జాబ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చూడండి, ఇక్కడ మనకు టెక్నికల్ అసిస్టెంట్ అనే జాబ్స్ ఉన్నాయి కదా, వీటికి సంబంధించి మాత్రం ఎటువంటి ఎక్స్పీరియన్స్ అయితే మనకి రిక్వైర్మెంట్ లేదు. వీటికి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఏం కావాలని చెప్పేసి చూసుకున్నట్లయితే బ్యాచెస్ డిగ్రీ ఇన్ కెమిస్ట్రీ. చూడండి, ఇక్కడ మనకు కెమిస్ట్రీ విభాగంలో ఉన్న ఉద్యోగాలకు సంబంధించి బ్యాచెస్ డిగ్రీ విత్ కెమిస్ట్రీ అనేది మెయిన్ సబ్జెక్ట్కి ఎవరైతే పాస్ అయ్యి ఉన్నారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. 60% కన్నా అబోవ్ అయితే ఉండాలి. అలాగే మనకు సిఎస్సి విభాగానికి సంబంధించి bachelors degree in computer science and engineering 60% మార్కులతో ఎవరికైతే క్వాలిఫికేషన్ ఉందో వాళ్ళైతే అప్లై చేసుకోండి. ఫిజిక్స్ విభాగంలో ఉద్యోగాలకు సంబంధించి చూడండి, బ్యాచెస్ డిగ్రీ ఇన్ ఫిజిక్స్ ఎవరికైతే క్వాలిఫికేషన్ ఉందో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఫైనల్గా మనకు మెకానికల్ విభాగంలో ఉన్న జాబ్స్కి సంబంధించి 3 years diploma in mechanical ఎవరైతే చేశారో వాళ్ళైతే అప్లై చేసుకోండి. అలాగే బ్యాచెస్ డిగ్రీ ఇన్ మెకానికల్ అండి ఎవరైతే బీటెక్ చేస్తున్నారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఎవరికైతే క్వాలిఫికేషన్స్ ఉన్నాయో వాళ్ళైతే ఖచ్చితంగా అప్లికేషన్స్ పెట్టుకోండి. ఓకేనా? ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. మీకు 1 ఇయర్ పాటు ప్రొబేషన్ పీరియడ్ అయితే ఉంటుందని చెప్పి చెప్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కదా, ఖచ్చితంగా మనకి ఈ విధంగా ప్రొబేషన్ అయితే 1-2 ఇయర్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ పర్టికులర్ జాబ్ నోటిఫికేషన్కి మాత్రం 1 ఇయర్ పాటు మీకు ప్రొబేషన్ పీరియడ్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ మెయిన్గా మనం అప్లై చేస్తుంది గ్రూప్ సి లెవెల్ జాబ్స్ కాబట్టి మనకు జస్ట్ 100 రూపీస్ మాత్రమే అప్లికేషన్ ఫీజు అయితే ఉంది. సో చాలా నామినల్గా అప్లికేషన్ ఫీజు అయితే ఉంది. అండ్ అలాగే ఇంకో థింగ్ ఏంటంటే కనుక no fee will be charge from SC, ST, physically handicapped అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్. ఎవరికి కూడా ఫీ అనేది లేదు, ఫ్రీగానే అప్లై చేసుకోవచ్చు. అండ్ రిమైనింగ్ అబ్బాయిలకి మాత్రం జస్ట్ ఒక 100 రూపీస్ అయితే ఫీ అనేది పే చేయాల్సి ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారనమాట. ఓకేనా? మనకి గ్రూప్ సి లెవెల్ ఉద్యోగాలకు సంబంధించిన జాబ్ సెలెక్షన్ ఏ విధంగా చేస్తారని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క గ్రూప్ సి ఉద్యోగాలకు సంబంధించి బేస్డ్ ఆన్ రిటన్ టెస్ట్, మీకు ఖచ్చితంగా రిటన్ టెస్ట్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. సో కంప్యూటర్ ఆధారిత పరీక్ష అయితే పెట్టే ఛాన్సెస్ అయితే ఉంటాయి. వన్స్ ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ట్రేడ్ టెస్ట్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ అనేది చేస్తున్నారు. సో ఎగ్జామ్ అయితే ఉంటుంది ఖచ్చితంగా, అదైతే గమనించాలి. సో అప్లికేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్లోనే పెట్టుకోవాలి, ఆఫ్లైన్లో మీరు హార్డ్ కాపీ కూడా పంపించాల్సిన నీడ్ అయితే లేదని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి పెట్టుకోండి, సరిపోతుంది. వీటికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకొని ప్రాపర్గా అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్లో అయితే సబ్మిట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లైస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి 30,000 ప్లస్ శాలరీస్ అయితే ఉంటాయి, ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. ఒకసారి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోండి, లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరైతే అప్లై చేసుకోవచ్చు.